నమస్తే.
నమస్తే అండి.
మీ పేరు?
మా నా పేరు వచ్చి శ్రీనండి.
మీకు రీసా ఎలా పరిచయం?
నాకు ఫస్ట్ అయితే రామ్ గోపాల్ వీడియోలు వీడియోలు చూసేవాడినండి. నేను ఇంతే అవి కాదండి, రాము యజం అని అలా అలా చూసేవాడిని. అలా చూస్తూ ఉంటే అప్పుడు బ్లూ బ్లూ బుక్ అని ఒకటి రాశానని ఆ వీడియోలో పెట్టారు రామ్ గోపాల్ వర్మ గారు. అప్పుడు అలా అలా తెలుసండి నేను. ఆ తర్వాత ఒక వీడియో చూశానండి, ఏంటో ఎవరో తెలుసుకుందాం అని ఒక వీడియో చూస్తే అప్పుడు ఇది బాడీ గురించి చెప్తున్నారు, మనం ఏం చేయకూడదు, దానికి అదే అన్నీ చేసుకుంటూ ఉంటుంది అని చెప్పారండి. నాకు కొంచెం ఐడియా ఉంది, ఏదో ఉంది, మా మనం చేయింది ఏదో జరుగుతుంది లోపల అనే దాంతో నాకు అలాగా ఆయన కనెక్ట్ అయ్యాడండి. అప్పటి నుంచి చూస్తూ ఉన్నాను, అప్పుడే ఛానల్ నుంచి. అయితే ఇప్పుడు ఇప్పుడు కొంచెం క్లారిటీ వచ్చిందండి.
ఓకే.
అది అంటే ఇదివరకు ఎవరినో మెప్పించాలని ఎక్కువ ఉండేదండి బాగా, వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు, అది కొంచెం బాగా తగ్గిందండి.
చెప్పండి. చెప్పండి.
అలాగే ఇంకా ఇది అదే దానివల్ల కొంచెం బా క్లారిటీ వచ్చిందండి కొంచెం, అంతే.
క్లారిటీ వచ్చింది.
అంతే. ఇప్పుడు అక్కడి నుంచి నేను అవునండి అవునండి ఇంకొకరి గురించి ఆలోచనలు లేవండి.
అంటే మీ మైండ్ ఆగిపోయింది అక్కడితో. ఆలోచనలు ఆగిపోయాయి.
ఇంకా ఇదో ఇక్కడికి రావాలి ఇంతే, ఈ ప్రయాణం ఇప్పుడు ఉన్నది ఇదే. కొంచెం అయితే కంగారు అయితే ఉందండి అది నాకు, అది ఏంటో తెలదు, పోతుందండి అది తర్వాత తర్వాత.
హ్మ్. ఓకే. మీ అనుభవాలు ఇంకా?
అనుభవాలంటే
అంటే రీసా మీ జీవితంలోకి రావడానికి ముందు, వచ్చిన తర్వాత.
నేను రా అంతకుముందు నేను కలికి భగవాన్ అని ఇవన్నీ ఆశ్రమాలు అన్నీ తిరిగానండి. అమ్మ భగవాన్ అని అంటారు కదండి అంతకుముందు. అది తడలో ఉందండి, తడలో ఒకటి, నేమంలో ఒకటి ఉంది. నేమం కూడా వచ్చానండి నేను. అప్పుడు ఆంధ్రాలో ఉండేవాడిని. ఏమో నాకేమని పెద్ద ఏమనిపించలేదండి అక్కడికి వెళ్తే. ఆ తర్వాత నాకు బాగా కనెక్ట్ అయింది ఏంటంటే మనిషిని నన్ను నన్నుగా చూసేవాళ్ళు ఎవరైనా ఉన్నారు ఈ ప్రపంచంలో అని చూస్తూ ఉంటాను అనమాట అండి.
ఓకే.
బాగా నిలికాను నేను. ఆఖరికి మా అమ్మాళ్ళు నన్ను నన్నుగా చూడరు.
హ్మ్.
ఆఖరికి నేను పిల్లలు పిల్లలు కుదరండి, మా భార్య కూడా అంతే, నన్ను నన్నుగా చూడాలి ఎవరు చూస్తారని అనుకున్నాను.
ఓకే.
ఈయన ఈయన కనబడ్డారండి అలాగా ఉన్నవాడిని ఉన్నట్టు, ఇంకా వెనకాల ఈయనకి లేకుండా నా లోపలని ఎంచకుండా
ఓకే. అంటే కంప్లెయింట్‌మెంట్ లేకుండా. అవును.
చూసే మనిషి ఈయనండి అంతే. నాకు మొన్న అది నిజమో కాదని మొన్న ఒకసారి వచ్చానండి నేను
చూడ్డానికి.
చూడడానికి వచ్చాను మామూలుగా, అంటే టెస్ట్ కోసం కాదండి చూద్దామని. కానీ ఆయన అలాగే చూశారండి, ఏ అసలు ఏ భేదం లేదండి ఆయన దగ్గర. నేనే కొంచెం నాకు ఎగ్జైట్మెంట్ వల్ల ఆయనతో ఉండలేకపోయాను, మాట్లాడలేకపోయాను, ఇప్పుడు కూడా అదండి అంతే. ఆ తర్వాత తర్వాత నాకు అర్థమైందండి,
ఆ!
అంటే మీరు ఈ విషయాల్ని మీ స్నేహితులతో, మీ చుట్టాలతో ఎవరితోనైనా షేర్ చేసుకున్నారా?
లేదు లేదు, ఎవరితో చేయనండి, మా ఇంట్లో వాళ్ళతోటండి.
ఓకే.
ఇంట్లో వాళ్ళతోటి ఎవరికీ చెప్పలేదండి.
ఓకే.
నా వరకు నాకు పిల్లలు, మా భార్య అంతవరకు అండి.
ఓకే. ఇంకా ఇంకేమైనా మీ అనుభవం రీసా గురించి?
అంతే అండి. ఇంకా మన ఫ్రెండ్స్తో తిరగటం అది కట్ చేస్తానండి. పని నాకు మగ్గం భలే అదృష్టం అండి. నాకు ఇంట్లోనే పని,
ఓకే.
ఇంకా ఇంట్లోనే ఉండి అలా <coughs> పని చేసుకుంటూ వీడియోలు వచ్చినప్పుడు చూస్తా ఇంక ఇదే అండి.
ఓకే.
ఇంకా ఇంకో ధ్యాస లేదు, అంతే.
సరే. ఇంకా ఇంకే ఇంకేదైనా చెప్పాలనుకుంటున్నారా?
ఇంకేం లేదండి, ఆయనతో ఉండాలండి. అప్పుడు మిస్ అయ్యాను నేను మొన్న వచ్చినప్పుడు, కంగారు కంగారుగా వచ్చేసి వెళ్ళిపోయానండి.
అంతే. ఇప్పుడు కలిసారు, ఎలా ఉంది మీ ఫీలింగ్?
ఇప్పుడు బాగుందండి, బాగుంటుంది. నేను ఇంకా ఆయనతో ఉండాలండి, ఆయనతో ఉండి ఉండాలండి అంతే.
చాలా సంతోషం. మీరు ఉపదేశసారం బుక్ లాంచ్ కూడా వచ్చారు.
అవునండి, ఆయన చూడ నేను వచ్చిన దాని గురించి కాదండి, అప్పుడు మిస్ అయిపోయాను, రీసా గారితో ఉండలేకపోయాను, దూరం అయిపోయాను.
గడపడం. హ్మ్.
నాకు కొంచెం దగ్గరగా ఉన్నారు కదండి ఇక్కడ, ఉందాం ఆయనతో కొన్నాళ్ళు ఉంటాను అంటున్నారు కదా ఇక్కడ, మూడు రోజులు నాలుగు రోజులు వారం రోజులు ఉందాం అంటున్నారు కదా, దగ్గరగా ఉండి ఆయన ప్రజెంట్లో ఉందామనండి.
అవును. అవును.
అంటే నన్ను నన్నుగా చూసేవాళ్ళు లేరు, లేరండి, ఎవరు లేరు, ఆయన తప్ప అంతే.
ఎవరు లేరు. అవును. Thank you. చాలా సంతోషం.
ఇది రాగం మోహన. ఇందులో అందరికి తెలిసిన పాట వే వెల గోపముల మువ్వ గోపాలుడే.
నా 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 మువ్వా గోపాలుడే. నా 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 వే వెల గోపెమ్మల మువ్వా గోపాలుడే. ఇది రాగం మోహన. ఇందులో అందరికి తెలిసిన పాట వే వెల గోపెమ్మల మువ్వా గోపాలుడే.
నా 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 మువ్వా గోపాలుడే నా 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 వే వెల గోపెమ్మల మువ్వా గోపాలుడే.